హాయ్ ఫ్రెండ్స్, అయితే ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. వీటిని అయితే శుభ్రంగా కడగాలి. కడిగేసి నీళ్లు పంపాలి. నీట్గా కడిగేసాను. మనం ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి అటుకులని. కాకపోతే కొందరు సన్న అటుకులు తీసుకోవచ్చు, దొడ్డు అటుకులు తీసుకోవచ్చు. నేనైతే దొడ్డు అటుకులు తీసుకున్నాను. ఒక ఇది పది నిమిషాలు నానాలి. మనకి అటుకులు నానిపోయినాయి చూడండి, మంచిగా మెత్తగా నానినాయి. మనం ఇట్లా పట్టుకుంటే మనకి ఇట్లా మెత్తగా అయిపోవాలి. మనం ఈ నీళ్ళు మొత్తం పంపేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి. నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టాలి. నేను మిక్సీ పట్టాను. మిక్సీ పడితే మనకు ఇట్లా జిగురు రావాలి. జిగురు జిగురు ఇట్లా జిగురు వస్తుందండి మిక్సీ పట్టింది ఉంటే. ఇంకా దీంట్లో నేను ఏం వేస్తానంటే ఒక రెండు పచ్చిమిర్చి, జీలకర్ర, సన్నగా ఒక చిన్న ఉల్లిగడ్డ తరిగేసుకోవాలి, కొత్తిమీర, ఉల్లిగడ్డ వేసాను. మనకు సాల్ట్ మాత్రము మనకు ఎంత సరిపోతుందో అంత వేసుకుంటే సరిపోతుంది. పిండి అయితే బాగా లూజు లూజుగా పట్టుకోవద్దు, మనకి ఇట్లా ఉంటే సరిపోతుంది. మనకి ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రలో అయితే నేను కొంచెం ఆయిల్ రాస్తున్నాను. కొంచెం లైట్గా రాస్తే సరిపోతుంది. అయితే ఇది ఇడ్లీ పాత్రలా పెట్టుకున్నా. దీన్ని మనము డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ నేను డీప్ ఫ్రై చేయట్లేదండి. ఇంకో మనం ఇట్లా పెట్టి వడలాగా వస్తుంది. మనం ఇట్లా మధ్యలో పెట్టి రంధ్రం చేయాలి, సేమ్ మన వడలాగా వస్తుంది. డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేనైతే డీప్ ఫ్రై చేయట్లేదు. పిల్లలకైతే అప్పుడప్పుడు ఆకలి అన్నప్పుడైతే పది నిమిషాలలో చేసి ఇవ్వచ్చు. స్కూల్ నుండి రాగానే పెట్టవచ్చండి. పది నిమిషాలలో పిల్లలకైతే చేసి ఇవ్వచ్చు. మనం ఇడ్లీలు ఎలా పెట్టుకుంటాం సేమ్ ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవాలి. నేను దీనిలో చట్నీ ఏం చేస్తాను.